జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమానికి భారత ప్రభుత్వం మరియు ఒడిస్సా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అయితే ఈ సమయంలో కొన్ని విషయాలు ఏంటి అది అనేటువంటిది మీకు తెలియజేస్తాను. అది ఏంటంటే, గతంలో అనంత పద్మనాభ స్వామి దేవస్థానంలో ఎలాగైతే అపారమైనటువంటి నిధి నిక్షేపాలను వెలికితీశారో, అలాగే మన పూరి జగన్నాథ స్వామి వారి యొక్క దేవాలయంలో గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రాంతాల్లో తీసి అర్ధాంతరంగా మూసేయడం వెనక ఉన్నటువంటి కారణం, ఎందుకు ఆ రోజు తలుపులేశారనేటువంటిది, అట్లాగే తదనంతరం మళ్ళీ ఎనభై ఐదులో ఒకసారి తీసేసే ప్రయత్నం చేసినప్పుడు తాళం కనపడలేదు. అంటే అన్నీ మీకు తెలుసు. అసలు డెబ్బై ఎనిమిదిలో లెక్కిస్తూ ఉన్నది అర్ధాంతరంగా ఆగిపోవడం వెనక నేను పంతొమ్మిది వందల తొంభై ప్రాంతాల్లో విశాఖపట్నంలో ఉన్నప్పుడు, అక్కడి నుంచి నేను అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నప్పుడు, తదుపరి రెండు వేల సంవత్సరానికి పూర్వం అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒరిస్సాలో అక్కడ ఉన్నటువంటి ఒక మంత్రి గారు, దేవ్ మిశ్రా గారికి చాలా ముఖ్యులైనటువంటి వాళ్ళ తమ్ముడికి అసిస్టెంట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్పింది అన్ని విన్నవి మీకోసం ఈరోజు అది తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రాంతాల్లో ఆ నిధిని తీసి లెక్కిస్తూ ఉండగా అక్కడ కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు బయటపడ్డాయి. ఇది నేను చాలామంది మిత్రులకు గతంలో నాకు తెలిసిన వాళ్ళకి చెప్పాను. ఎప్పుడంటే అనంత పద్మనాభ స్వామి నిధి బయటపడ్డప్పుడే పూరి జగన్నాథ స్వామి వారిది కూడా ఇలా డెబ్బై ఎనిమిదిలో లెక్కించారట. అనుకోకుండా కారణాలు కొన్ని నేను విన్నది, అంటే జనబాహుల్యంలో కొంతమందికి తెలిసినవి ఏంటంటే, లెక్కిస్తున్న సమయంలో అసలు అక్కడ జరిగింది ఏమిటి అనేది విషయం మీకు చెప్తాను. అక్కడ కూర్చున్న వాళ్ళల్లో కొంతమంది వారి యొక్క ఆలోచన సరళిలో కొంత మోసపూరిత ధోరణి లాంటివో, లేకపోతే స్వామివారి యొక్క నగలని అన్యాక్రాంతం చేసే ప్రయత్నము ఏదో జరిగినప్పుడు, అప్పుడు అక్కడ కొంత మనం ఇప్పుడు వింటుంటాం కదండి, కథల్లో వింటాం, అశరీరవాణి అంటే మనిషి లేకుండా వాయిస్ వినపడ్డం. ఇప్పుడు మనం పూరి జగన్నాథ స్వామి గారిని చూసినట్టయితే ఆయనకి గుండెని కళ్ళు మూసుకొని లోపల ఆ చెక్క బొమ్మ లోపల గుండెని కళ్ళు మూసుకొని పెడతారని కూడా మనకు కథ ఉంది. ఆ స్వామి మాట్లాడతాడు తన యొక్క ముఖ్యమైనటువంటి భక్తులతోనూ అక్కడ ఉన్నటువంటి తన యొక్క అర్చక స్వాములతో కూడా అని చెప్పి కూడా ఒక ప్రాచుర్యం జరుగుతూ ఉండేది. అయితే స్వామివారి నిధికి సంబంధించి ఆ సమయంలో వీరు అటువంటి ఆలోచనలు ఉండటంతో అక్కడ కొన్ని మాటలు వారికి వినపడ్డాయట. అది కూడా అచ్చ సంస్కృతంలో, మీరు తక్షణం ఈ గదిని యథాతథంగా అన్ని మూసేసి వెళ్ళకపోతే దీనివల్ల మీ యొక్క కుటుంబాలకి దేశానికి కూడా అరిష్టప్రదం మీరు చేసే పని వల్ల అని, అందువల్ల తక్షణం దీన్ని ఇక్కడికి ఆపేసేయండి, ఇక్కడ మీరు చేస్తున్న మోస ప్రయత్నాలు ఏవైతే మీరు ఎత్తుకెళ్ళారో అవన్నీ కూడా తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టేయండి అంటే అప్పటికే వారు కొంత నిధులు కొన్ని సంచుల్లో మూట కట్టారని కూడా ప్రతీతి. అంటే కొన్ని విలువైనటువంటి పచ్చల హారాలు, కెంపుల హారాలన్నీ ఎత్తి సంచిలో కట్టుకొని ఎత్తుకొని పోయే ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే సుమారుగా ముప్పై వేల దగ్గరికి స్వామివారి ఆభరణాలు ఉన్నాయని ప్రతీతి. ఇక వెండి, బంగారం, అమూల్యమైనటువంటి రత్నాభరణాలు, వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలు అంటారు. వజ్రాలు, వైడూర్యాలు, మరకతం అంటే పచ్చలు, మాణిక్యం అంటే కెంపులు. మనం ఒరిస్సాలో చూసినట్టయితే కెంపులు ఎక్కువగా వస్తుంటాయి. అక్కడ మనం రూబీ ఏదైతే ఉందో అది ఎక్కువ ఒరిస్సాలో వస్తుంది. మనం గతంలో వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఒరిస్సా మైన్లో ఒక అతనికి ఒక పింక్ ఇది మన ఏదైతే కెంపు దొరికిందో అది ఎత్తుకెళ్ళి స్వామివారికి సమర్పించినట్టు మనకి పేపర్లో కూడా ప్రాచుర్యం జరిగింది. మరి అక్కడ ఆ సమయంలో ఎవరు ఈ అశరీరవాణి వినిపించారు? మరి కృష్ణుడు వినిపించాడా అంటే అప్పుడు వీళ్ళకి అక్కడ లోపల అస్పష్టంగా కొంతమంది లోపల తిరుగుతున్నట్టుగా కనపడిందట. దాంతో వాళ్ళు భయపడి ఇక్కడ ఏదో కొంతమంది దేవతాంశ కలిగినటువంటి వ్యక్తులు శక్తులు కాపలా ఉన్నాయి, మనం ఈ ప్రయత్నంలో మోసపూరిత ఆలోచనతో లోపలికి వెళ్ళినట్టయితే మనం ఇబ్బంది పడతామని అర్థాంతరంగా ఆ యొక్క ముగింపు అంటే లెక్కలేక ముగించినట్టు మనకు చెప్తున్నారు. కానీ అది కాదని అప్పుడు వాళ్ళు నాకు చెప్పిన మాత్రమే, నేనైతే కంటితో చూసింది కాదు. మరి అక్కడ గ్రహాంతర శక్తులుగా విష్ణువు యొక్క భటులు తిరుగుతున్నారా? గ్రహాంతరవాసులు మనం పిలుచుకుంటున్నట్టయితే విష్ణు భటులు అక్కడ ఆ నిధికి కాపలా ఉన్నారా? మరి శేష వాసుకి లాంటి సర్పజాతికి చెందిన పాములు కూడా అక్కడ ఉన్నట్టుగా ఈ మధ్య కూడా మనకి పాములు ఉండొచ్చు, కోబ్రా లాంటివి అని కూడా అంటున్నారు. మరి ఈరోజు దాన్ని తెలియబోతున్నారు. మరి ఇది అరిష్టప్రదమా శుభప్రదమా అంటే గతంలో ఏంటంటే ఇప్పట్లాగా బ్యాంకులు ఉండేవి కాదు. దేవుడికి నా ఏదన్నా వ్యవస్థలు నడవాలి అంటే దేవుడి యొక్క కింద భాగంలో నిధి నిక్షేపాలని భద్రపరుస్తూ, అలాగే స్వామివారి కింద కొన్ని నేలమాళిగలను కూడా పెట్టి దానికి ఒక పటిష్టమైనటువంటి రక్షణ వ్యవస్థలు కూడా ఏర్పరిచి, ఆ గర్భగుడిలోకి అందరూ వెళ్ళరు కాబట్టి అర్చక స్వామి నిజాయితీగా ఉండేవాళ్ళు అప్పట్లో. ఆ అర్చకులు కొంతమంది తర్వాత అక్రమాలకు కూడా పాల్పడినటువంటి సందర్భాలు కొన్ని గుడుల్లో మనం చూస్తుంటాం. అటువంటి వ్యవస్థలో నిజాయితీగా ఉన్నటువంటి బ్రాహ్మణుల చేతికి తాళాలు కూడా అప్పగించేవాళ్ళు. వాళ్ళ దగ్గరనే పెట్టుకొని వాళ్ళ స్వామివారికి అవసరమైనప్పుడు ఆ నగలు తీసి అలంకరించడం, మళ్ళీ తాళాలు భద్రపరచడం చేస్తూ ఉండేవాళ్ళు. ఈ వ్యవస్థ అప్పట్లో రక్షణ వ్యవస్థ బ్యాంకే అక్కడ ఉండేది. అంటే స్వామివారికి సంబంధించినటువంటి రత్న భాండాగారం అంతా కూడా బ్యాంక్ లాంటి వ్యవస్థ అక్కడ ఉండేవి. ఇప్పుడు కూడా మనం దేవాలయ ప్రతిష్ఠ చేసేటప్పుడు దేవుడి కింద బంగారం ఇవన్నీ భద్రపరిచి పెడతాం. ఎందుకంటే ఏదేని కారణం చేత దేవాలయం ఒకవేళ జీర్ణోద్ధారణకి నోచుకోలేని పరిస్థితిలో దేవుణ్ణి తీసినప్పుడు అక్కడ ఒకరిని ఆశించకుండా కొంత ధనం అనేది ఎత్తిపెట్టే పద్ధతుల్లో అలా వేస్తుండేవాళ్ళు. అట్లాగే దేవాలయానికి మాన్యాలు ఇచ్చింది కూడా దేవాలయ వ్యవస్థ బాగా ఉండాలని. ఇది ఈ వ్యవస్థ ఏదైతే తర్వాత ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిన తర్వాత ఆ వ్యవస్థల్లో కొన్ని లోపాలు, అట్లాగే వ్యక్తులు ప్రభుత్వం చేతిలోకి వెళ్ళకముందు కూడా కొన్నిసార్లు కొంత ఈ యొక్క భూస్వాముల వ్యవస్థల్లో కానీ దాని దేవాలయ భూములైతే అన్యాక్రాంతాలు ఎక్కువైపోయినాయి. దానికోసం అనేక మంది కొంతమంది నిజాయితీ కలిగినటువంటి ఎండోమెంట్ ఆఫీసర్స్ నాకు తెలిసిన వాళ్ళు, నాకు చాలామంది కొంతమంది అంటే నేను ఇలా క్లెయిమ్ చేస్తున్నాను కాదు, దగ్గర దగ్గరగా ఎండోమెంట్ పీపుల్లో ఒక ఆ స్వచ్ఛత కలిగిన వాళ్ళ శాతం తక్కువగా ఉంటుంది. ఒక ten ten to fifteen percent ఉండొచ్చు అంతే. మిగతా వాళ్ళందరినీ నేను పేర్లు ఉచ్చరించాను, ఎందుకంటే నాకు స్వయంగా వాళ్ళతో ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. నిజాయితీగా స్వామి ఆస్తులు కాపాడే వాళ్ళ గురించి కూడా నేను విన్నాను, చూశాను. అలా కాపాడి స్వామివారి ఆస్తుల్ని అన్యాక్రాంతం కాకుండా చేశారు. మరి ఈరోజు స్వామివారిది ప్రపంచానికి తెలియడం మంచిది, కానీ ఈ కథలో నిజంగా ఇటువంటి ధార్మికమైన ఆలోచన లేకుండా, ధర్మబుద్ధి లేకుండా ఆ స్వామివారి ధనం ఎవరన్నా తినేద్దామనే ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మరలా అటువంటి సంఘటన పునరావృతం అవుతుందేమో అనుకోవాల్సి వస్తుంది, లేదా ఇంకేదైనా విపత్తు కూడా దారి తీసే అవసరం ఉంటుందేమో అని నమ్మాల్సి వస్తుంది.